జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము ముప్పై తొమ్మిదవ అనువాదము. ఇంతవరకు నీకు నేను సాంఖ్యాన్ని అంటే ఆత్మస్వరూప జ్ఞానాన్ని గూర్చిన బుద్ధిని చెప్పాను. ఇక యోగ బుద్ధి విను. దీని వలన నీవు కర్మబంధం నుండి విడివాడగలవు. ఇప్పుడు నీకు నేను వినిపించినది సాంఖ్యబుద్ధి అనగా పరమార్థ వస్తు వివేక విషయ జ్ఞానం. ఈ జ్ఞానం శోక మోహాది సంసార హేతులను నివృత్తి చేయడానికి సాక్షాత్కరణం. ఈ జ్ఞానాన్ని పొందటానికి ఉపాయమైన యోగబుద్ధిని ఇప్పుడు చెప్పబోతున్నాను, విను. యోగమంటే కర్మయోగం. ద్వంద్వాలను విడిచి సంగరహితంగా ఈశ్వరాధనకై చేసే కర్మానుష్ఠానమే కర్మయోగం. సమాధి యోగం దానిలో శ్రద్ధ కలగడం కొరకు ఆ యోగబుద్ధిని స్తుతిస్తున్నాడు భగవానుడు. అర్జున, ఈ యోగబుద్ధి చేత నీకు ఈశ్వర కృప లభిస్తుంది. దాని వలన జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానం వలన పుణ్యపాప కర్మ రూపబంధాల నుండి విముక్తుడవుతావు అని అభిప్రాయం. జై శ్రీరామ్.